నమస్తే, welcome to life line. నేను శివాని. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి కామన్ గ్యాస్ట్రల్ ఇంటెస్టైనల్ డిసార్డర్ గురించి. సో దీనికి సంబంధించి కాజెస్, సిమ్టమ్స్ అండ్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Rajesh Battini from Manipal Hospitals, Vijayawada. ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అండి.
సో డాక్టర్ గారు, ఈ జనరేషన్లో ఈ రీసెంట్ టైమ్స్లో చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం వచ్చేసి గ్యాస్ ప్రాబ్లమ్స్ అని చెప్పొచ్చు. సో ఏంటి గ్యాస్ ప్రాబ్లం, ఎందుకు వస్తూ ఉంటుంది?
గ్యాస్ ప్రాబ్లం అనేది మా ప్రాక్టీస్లో చాలామంది 50% of the patients gas problem అన్నట్టుగా వస్తుంటారండి. అసలు గ్యాస్ ప్రాబ్లం అనేది డిఫరెంట్ పేషెంట్స్ డిఫరెంట్ రకంగా చెప్తూ ఉంటారు. దీన్ని మెడికల్గా కామన్గా మనం డిస్పెప్సియా అంటాం. డిస్పెప్సియా అంటే పొట్టపై భాగంలో నొప్పి రావటం, మంట, తేపులు రావటం, భోంచేసిన తర్వాత పొట్ట టైట్గా ఉండటం, పొట్ట ఉబ్బరంగా ఉండటము, తర్వాత వికారంగా ఉండటం, వీటిని డిస్పెప్టిక్ సిమ్టమ్స్ అంటారన్నమాట. ఈ డిస్పెప్టిక్ సిమ్టమ్స్ అనేది ఒక పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళు ఫంక్షనల్లా, ఆర్గానిక్గా ఆ విధంగా విభజించుకుంటాం. ఆర్గానిక్ అంటే ఏదో ఒక స్పెసిఫిక్ కాజ్ ఉంటుందన్నమాట. అంటే స్టమక్లో అల్సర్స్ కానీ, అన్నవాహికలో అల్సర్స్ కానీ, క్యాన్సర్స్ కానీ, ఆర్ ప్యాంక్రియాస్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొన్ని మెడిసిన్స్, ఎకోస్ప్రిన్ కార్డియాలజీ పేషెంట్స్ వాడుతుంటారు. తర్వాత నొప్పి సంబంధించిన NSAID medicines వాడుతుంటారు, స్టెరాయిడ్స్, ఇలాగా డిఫరెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. వాటి వల్ల కూడా ఈ డిస్పెప్టిక్ సిమ్టమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. దాంతోపాటుగా thyroid problems, heart failure, uncontrol diabetes patients వల్ల కూడా ఈ డిస్పెప్టిక్ సిమ్టమ్స్ అనేవి వస్తుంటాయి. కానీ ప్రధానంగా చాలామందికి, ముఖ్యంగా యంగ్ పీపుల్లో వాళ్ళకి ఈ డిస్పెప్టిక్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎటువంటి కాజ్ అనేది మనకి తెలియదు. దానికి ఫంక్షనల్ డిస్పెప్సియా అంటాం. ఈ ఫంక్షనల్ డిస్పెప్సియాని ఆర్ ఆర్గానిక్ డిస్పెప్సియాని మనం ప్రధానంగా నిర్ధారించుకోవాలంటే మెయిన్గా మనకి ఎండోస్కోపీ అనే ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ ఎండోస్కోపీలో చాలా వరకు మనకి అన్నవాహిక, స్టమక్, చిన్న పేగ్ అంటే డ్యూయోడనం పార్ట్ 1, పార్ట్ 2 వీటిలో ఉన్న ఇబ్బందులు అనేది తెలుస్తాయి. వీటి వల్ల organic problem or functional problem అని తెలుస్తుంది. ఈ ఫంక్షనల్ డిస్పెప్సియాలో ఏమిటంటే పేషెంట్స్కి మామూలుగా మనము ట్రీట్మెంట్ ఇస్తాము. ట్రీట్మెంట్ ఇచ్చేసి లైక్ గ్యాస్ ట్యాబ్లెట్స్ ఇచ్చేసి రీఅష్యూరెన్స్ ఇస్తాము, ఎడ్యుకేట్ చేస్తాము, అంటే ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదని. ఆ తర్వాత సిమ్టమ్స్ కానీ సబ్సైడ్ అయిపోతే అప్పుడు మనం ఇన్వెస్టిగేట్ చేస్తాము.
సో డాక్టర్ గారు, ఇనిషియల్ డేస్లోనే గ్యాస్ ప్రాబ్లం ఉందని రెక్టిఫై చేయకుండా నెగ్లెక్ట్ చేస్తే ఎంతవరకు డేంజరస్ అని చెప్తారు?
అంటే ఈ నెగ్లెక్ట్ అనేది కొంతమందిలో మాత్రమే ఉంటుంది. అంటే ఈ గ్యాస్ ప్రాబ్లం వచ్చింది కానీ నెగ్లెక్ట్ చేయటం వల్ల వేరే ఒక పెద్ద సమస్యగా మారటం అనేది కొంతమందిలో జరుగుతుంది. అంటే ముఖ్యంగా 50 years పైన వాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్స్ అనమాట. అంటే అన్నవాహిక క్యాన్సర్ కానీ స్టమక్ క్యాన్సర్ కానీ ఫ్యామిలీలో ఉన్నప్పుడు, తర్వాత ఆహారం తీసుకుంటే అడ్డుపడటం, బరువు తగ్గిపోవటం, ఆకలి తగ్గిపోవటం, రక్తహీనత జరగడం, ఇలాంటి పేషెంట్స్లో ఈ డిస్పెప్టిక్ సింప్టమ్స్ వస్తే వాళ్ళు అశ్రద్ధ చేస్తే మాత్రం వాళ్ళకి తీవ్రమైన వ్యాధులు వాళ్ళు ఉండి అవి క్యూర్ అయ్యే స్టేజ్ నుండి ఇన్క్యూరబుల్ స్టేజ్కి మారే అవకాశం ఉంటుంది. అందుకనే డాక్టర్ని సంప్రదించినప్పుడు మేమేం చేస్తామంటే పేషెంట్కి ఏమైనా అలారం సిమ్టమ్స్ ఉన్నాయా వాటిని చూసుకొని అవి కానీ ఉన్నాయి అంటే ముందుగానే ఇన్వెస్టిగేట్ చేస్తాం అన్నమాట. అంటే ఎండోస్కోపీ కానీ ఆర్ ఇతర బ్లడ్ టెస్ట్ చేసి వాళ్ళు ఎనీ స్పెసిఫిక్ ప్రాబ్లం ఉందని తెలిస్తే వాటికి దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తాం.
సో రిఫ్లెక్స్ వ్యాధి అంటే ఏంటి డాక్టర్ గారు?
మరో కామన్ గ్యాస్ట్రోఇంటెస్టినల్ ప్రాబ్లం ఏంటంటే రిఫ్లెక్స్ వ్యాధి. రిఫ్లెక్స్ అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అంటాం అనమాట. ఇది మన ఆహారం తీసుకుంది అన్నవాహిక ద్వారా స్టమక్లోకి వెళ్ళి స్టమక్లో యాసిడ్ అంతా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ అది తిరిగి అన్నవాహికలోకి రావటాన్ని రిఫ్లెక్స్ డిసీజ్ అంటాం. ఇది చాలా కామన్ ప్రాబ్లం. ఇది ఎస్పెషల్లీ ఒబేస్ పీపుల్లో ఎక్కువ చూస్తుంటాం, అంటే స్థూలకాయం ఎక్కువగా చూస్తుంటాము. తర్వాత కాఫీ ఎక్సెస్ తాగే వాళ్ళు, తర్వాత టొబాకో చూవర్స్, స్మోకింగ్, ఆల్కహాల్, వీళ్ళలో ఈ రిఫ్లెక్స్ వ్యాధి ఎక్కువ చూస్తుంటాము. ఈ రిఫ్లెక్స్ వ్యాధి వల్ల ఏంటంటే ఒక చిరాకు తెప్పించే సమస్యలు అనమాట. అంటే ఆహారం తిన్న తర్వాత ఛాతిలో మంట రావటం, తేపులు రావటం, అప్పుడప్పుడు తినిన ఆహారమే చేదు పదార్థంగా గొంతులోకి రావటం, కొన్ని సందర్భాల్లో పొట్ట ఉబ్బరంగా ఉండటం అన్నమాట. వీటన్నిటికీ ఏంటంటే ఈ రిఫ్లెక్స్ వ్యాధి అన్నట్టుగా అనుకుంటాం. ఈ రిఫ్లెక్స్ వ్యాధి ఉండటం వల్ల ఏంటంటే పేషెంట్స్కి కొంత భారంగా ఉంటుంది, పొట్ట పై భాగాన, ఛాతిలో మంట రావచ్చు, అప్పుడప్పుడు ఆహారం కూడా అడ్డుపడచ్చు. వీటికి మనం ఈ లక్షణాలు బట్టి ఓకే ఇది రిఫ్లెక్స్ వ్యాధి అనుకుంటే దానికి పేషెంట్కి మనం హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాం అన్నమాట. అంటే బరువు తగ్గటం, స్థూలకాయంలో మెయిన్గా నడుము కొలత అనేది తగ్గాలి, అంటే హిప్ వేస్ట్ రేషియో అనేది తగ్గాలన్నమాట. దాంతోపాటుగా బాడీ మాస్ ఇండెక్స్ అంటాం, BMI అంటాం, అది కూడా తగ్గాలి. స్పైసెస్ తగ్గించాలి, హెవీ మీల్స్ కాకుండా లైట్ మీల్స్ తీసుకోవాలి, డైలీ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. వీటన్నిటి ద్వారా కొంతవరకైనా సరే ఈ లక్షణాన్ని మనం తగ్గించుకోవచ్చు.
సో డాక్టర్ గారు, మీరు కొన్ని సిమ్టమ్స్ చెప్పడం జరిగింది రిఫ్లెక్స్ డిసీజ్కి సంబంధించి. సో ఈ సిమ్టమ్స్ రాకుండా ఉండేందుకు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మంచిదని అంటారు?
ప్రధానంగా ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యమండి. రోజుకి 40 నిమిషాలు అనేది ఎక్సర్సైజ్ చేయాలి. ఈ ఎక్సర్సైజ్తో పాటుగా డైట్ కంట్రోల్ అనేది చేసుకోవాలి. డైట్ కంట్రోల్ అంటే స్పైసెస్ తగ్గించాలి, హెవీ మీల్స్ తగ్గించాలి, ఫ్యాటీ ఫుడ్స్ తగ్గించాలి. తర్వాత భోజనానికి నిద్రకి కనీసం 1.5 to 2 hours gap maintain చేయాలి. కాఫీ తగ్గించేసి కంప్లీట్గా స్మోకింగ్, ఆల్కహాల్ కంప్లీట్గా ఆపేస్తే కొంతవరకైనా సరే మనం ఈ రిఫ్లెక్స్ సింప్టమ్స్ని మనం తగ్గించుకోవచ్చు.
ఓకే, సో డాక్టర్ గారు, ఫ్యాటీ లివర్ అంటే ఏంటి?
ఫ్యాటీ లివర్ అనేది మన దేశంలో చాలా ప్రధానమైన లివర్ సమస్య అండి. ఇది ఒక చాప కింద నీరులాగా పాకిపోతుంది. మన దేశంలో 10 నుండి 50% మంది ప్రజలకి ఫ్యాటీ లివర్ బాధపడుతున్నారు. రూరల్ బ్యాక్గ్రౌండ్లో విలేజెస్లో 10% మంది ఉంటేను, అర్బన్ ఏరియాస్ పట్టణాల్లో, సిటీస్లో 50% మంది ఈ ఫ్యాటీ లివర్ బారిన పడ్డారు. కానీ పడ్డట్టుగా వాళ్ళకి తెలీదు, ఎందుకంటే ఇనీషియల్గా ఎటువంటి లక్షణాలు ఉండవు. ఎందుకు పట్టణాల్లో ఇంత అధిక శాతంలో ఫ్యాటీ లివర్ ఉంది అంటే హై క్యాలరీ ఫుడ్స్ తీసుకోవటం, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవటం, సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎటువంటి వ్యాయామం లేకుండా ఉండటం, స్థూలకాయం, వాటితో పాటుగా కొంత జెనెటిక్గా కొన్ని పాలిమార్ఫిజమ్స్లో రావటం వల్ల కూడా ఈ ఫ్యాటీ లివర్ అని ఉంటుంది. ఇనీషియల్గా ఫ్యాటీ లివర్ వల్ల ఎటువంటి లక్షణాలు ఉండవు, కానీ క్రమంగా లివర్ కానీ లివర్లో ఎక్సెస్ ఫ్యాట్ కానీ డిపాజిట్ అయ్యి లివర్ కానీ డ్యామేజ్ అవుతుంటే దాన్ని నాష్ అంటాం, నాన్ ఆల్కహాలిక్ స్టేటోహెపటైటిస్ అంటాం. దాని ద్వారా అది కూడా ప్రోగ్రెస్ అయితే ఫైబ్రోటిక్ లివర్ అంటాం. అది కానీ ప్రోగ్రెస్ అయితే లివర్ సిరోసిస్ కింద వచ్చింది. లివర్ సిరోసిస్ అనేది పర్మనెంట్ డ్యామేజ్ అని, ఇంకా దాన్ని మళ్ళీ తిరిగి నార్మల్ లివర్ అవటం అనేది జరగదు. అటువంటి వాళ్ళలో ఇంకా డీకంపన్సేట్ అయితే, ఇంకా అది లివర్ సిరోసిస్ కానీ ముదిరితే అప్పుడు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ మాత్రమే చేయాల్సి వచ్చింది. మన దేశంలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్లో ప్రధానంగా ఈ ఫ్యాటీ లివర్ వల్ల వచ్చే లివర్ సిరోసిస్లే ప్రధానమైన కారణాలు. అందుకని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఈ ఫ్యాటీ లివర్కి సంబంధించిన టెస్ట్ ఎవరైతే లావుగా ఉన్నారో, తర్వాత ఫ్యామిలీలో ఎవరికైనా లివర్ సిరోసిస్ కానీ ఉన్నా సరే, తర్వాత ఎక్సర్సైజ్ లేకుండా ఉండటం, బాగా సెంట్రల్ ఒబెసిటీ అంటాం, అంటే పొట్టలో ఎక్కువ ఫ్యాట్ అక్యుములేట్ అవటం అనమాట. మామూలుగా వెస్ట్రన్ పీపుల్లో ఫ్యాట్ అంతా యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ అయింది. మన దేశంలో ఎస్పెషల్లీ సౌత్ ఏషియన్ పీపుల్లో ఏంటంటే ఈ ఫ్యాట్ అనేది ఎక్కువగా పొట్టలో డిపాజిట్ అవటం వల్ల ఈ ఫ్యాట్ అనేది చాలా డేంజర్ ఫ్యాట్ అనమాట. అందుకనే వేస్ట్ హిప్ రేషియో అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎప్పుడూ తగ్గించుకొని నార్మల్ తీసుకొని రావటం చేసుకోవాలి. వీటన్నిటి వల్ల ఫ్యాటీ లివర్ని చాలా వరకు మనం నివారించుకోవచ్చు.
సో డాక్టర్ గారు, ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్ని అవాయిడ్ చేయాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకుంటే మంచిదంటారు?
ప్రధానంగా ఫ్యాటీ లివర్ని ప్రివెంట్ చేసుకోవటమే చాలా ముఖ్యం. ఇందులో ఎలాగుంటుందంటే అది చిన్నప్పుడే రావాలి. చిన్నప్పటి నుండే పిల్లలకి యాక్టివ్గా ఉండేటట్టు బాగా ఫిజికల్ యాక్టివిటీలో ఉండాలి. ఎందుకంటే మన దేశంలో చిన్నపిల్లల్లో కూడా ఫ్యాటీ లివర్ చూస్తున్నాము. ఈ ఫ్యాటీ లివర్ రాకుండా ఉండాలి అంటే మనం యాక్టివ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కువగా సెడెంటరీ లైఫ్ స్టైల్ కాకుండా ఎక్సర్సైజ్ చేసుకోవటం, రోజు కనీసం 40 నిమిషాలు ఎక్సర్సైజ్ చేసేసి తర్వాత బరువు తగ్గటం, అప్పుడప్పుడు కొన్ని బ్లడ్ టెస్టులు చేసుకోవటం, lipid profile, liver function test, అల్ట్రాసౌండ్లు చేసుకోవటం, కొన్నిసార్లు ఫైబ్రో స్కాన్ చేసుకోవటం, వీటన్నిటి వల్ల లివర్ ఏ స్థాయిలో ఉందని తెలుసుకోవాలి. అండ్ ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అంటే జీవనశైలిలో మార్పులు అనేది జీవితకాలం ఉండాలి. అంటే కొంచెం యాక్టివ్గా ఉండేటట్టు, హై క్యాలరీ డైట్ని తగ్గించేసి, అంటే ఆయిల్ ఐటమ్స్ని తగ్గించి కొంచెం పీచు పదార్థం పెంచుకొని ఈ విధంగా చేసుకుంటే ఫ్యాటీ లివర్ని మనం నివారించుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఎవరైతే ఫ్యామిలీస్లో ఈ ఫ్యాటీ లివర్ రన్ అవుతుందో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఇంకా ముందు ముందుగానే టెస్టులు చేయించుకొని వాళ్ళు ప్రివెంటివ్ మెజర్స్ అనేది యాక్టివ్.
హెపటైటిస్ బి అంటే ఏంటి, కాజెస్ ఏంటి, ఎందుకు వస్తుంది అసలు?
హెపటైటిస్ బి అనేది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అండి. అది చాలా కామన్గా చూస్తున్నాం. ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది ఒక పేషెంట్ నుండి ఒక వ్యక్తి నుండి ఇంకో వ్యక్తికి రక్తం ద్వారా పాకిద్ది అనమాట. అంటే పాతకాలంలో సూదులు సిరింజుల్ని బాయిల్ చేసి వాడేవాళ్ళు, ఆ విధంగా అయినా పాస్ అవ్వచ్చు. పాతకాలంలో ఈ చౌపోగులు కుట్టేటప్పుడు, పచ్చబొట్లు వేసేటప్పుడు సరైన క్లీన్ చేయరు ఇన్స్ట్రుమెంట్స్ని, పాతకాలంలో డెలివరీస్ చేసేటప్పుడు కానీ, ఈ మధ్య కాలంలో డ్రగ్స్ వాడేటప్పుడు సిరింజెస్ నీటిని షేర్ చేసుకోవటం, ఈ సంబంధం ద్వారా కూడా ఈ హెపటైటిస్ బి అని ఒకరి నుండి ఒకరికి పాకిద్ది. ఈ హెపటైటిస్ బి పాకినప్పుడు కానీ దాని తద్వారా కానీ ఎటువంటి లక్షణాలు చాలా వరకు ఉండవు. కొంతమేర లివర్ డ్యామేజ్ అయిన తర్వాత పేషెంట్కి లక్షణాలు బయటపడతాయి. అంటే ఆకలి తగ్గిపోవటం, బాగా నీరసంగా ఉండటం, కొంతమందిలో కాళ్ళు వాయటం, బరువు తగ్గిపోవటం, తద్వారా పొట్టలో నీరు చేరి పొట్ట అసైటిస్ అంటాము, కామెర్లు జరగటం. కామెర్లు అనేది చాలా చివరి స్టేజ్లో వచ్చిందండి. కామెర్లు వచ్చినాయి అంటే లివర్ చాలా డ్యామేజ్ అయిన కింద లెక్క. ఈ హెపటైటిస్ బి ఎవరు ప్రధానంగా టెస్ట్ ఎవరు చేయించుకోవాలంటే ఇంట్లో ఎవరైనా పాజిటివ్ వస్తే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చేయించుకోవాలి. ఈ చేయించుకున్న తర్వాత పాజిటివ్ అని తెలిపితే డాక్టర్ని సంప్రదించి దానికి సంబంధించిన టెస్ట్ అండ్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. కానీ జనరల్గా హెపటైటిస్ బి సోకిన వాళ్ళు 70 నుండి 80% మంది వరకు ట్రీట్మెంట్ అవసరం లేదు. ఓన్లీ మిగతా వాళ్ళకి 20-30% మంది మాత్రమే ట్రీట్మెంట్ అవసరం పడుద్ది.
కానీ ఈ ట్రీట్మెంట్ అవసరం లేదన్న వాళ్ళు కూడా ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఈ జీవితకాలం వాళ్ళు ప్రతి 6 నెలలకు కానీ సంవత్సరం కానీ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటూ ఉండి, అల్ట్రాసౌండ్ చేయించుకుంటూ ఉండి, ఏ స్థాయిలో హెపటైటిస్ వైరస్ ఉంది, లివర్ ఏమన్నా డ్యామేజ్ అవుతుందా లేదా అనేది చాలా ముఖ్యం.
సో డాక్టర్ గారు, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి, కాజెస్ ఏంటి అండ్ సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటుంది?
అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటే ప్యాంక్రియాస్ అంటే క్లోమగ్రంథి. ఇది పొట్ట పై భాగాన వెన్నుపూసకు ఆనుకొని ఉంటుంది. ఈ క్లోమగ్రంథి అనేది ప్రధానంగా మన ఆహారం తినింది అరగటానికి ఉపయోగపడుద్ది. అండ్ కొన్ని హార్మోన్స్ రిలీజ్ చేస్తాయన్నమాట. అంటే మన బ్లడ్లో షుగర్ కంట్రోల్ చేయడానికి ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఈ క్లోమగ్రంథి వాపుని ప్యాంక్రియాటైటిస్ అంటారు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ప్రధానమైన కారణం ఆల్కహాల్, ఇంకోటి పిత్తాశయంలో రాళ్ళు, పసరతిత్తి రాళ్ళు అంటారు. ఇవి కాకుండా వేరే కారణాలు ఉన్నాయి. అంటే కొన్ని మెడిసిన్స్ వల్ల, కొంచెం బ్లడ్లో కొలెస్ట్రాల్ ఎక్కువ అవటం వల్ల, కాల్షియం ఎక్కువ అవటం వల్ల కూడా జరగచ్చు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వల్ల ఏంటంటే తీవ్రమైన కడుపు నొప్పి రావచ్చు. ఈ కడుపు నొప్పి బాగా తీవ్రంగా వచ్చి హాస్పిటల్లో కూడా అడ్మిట్ అవ్వాల్సి వస్తుంది. ఈ కడుపు నొప్పితో పాటు వాంతులు, కొన్నిసార్లు కామెర్లు, డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. చాలామంది 80% మందికి ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది మైల్డ్గా ఉంటుంది. కొంతమందిలో మాత్రం చాలా సివియర్గా ఉండేదను ప్రాణాపాయ స్థితి వరకు రావచ్చు. కొంతమందిలో ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది అటు దీర్ఘకాలికంగా ఉంటుందన్నమాట. అంటే 2-3 మంత్స్ ప్రోగ్రెస్ అవుతూ ఉంటుంది. ఎందువల్లంటే ఇనీషియల్గా ప్యాంక్రియాటైటిస్ కానీ సివియర్గా వచ్చి నెక్రోటైజింగ్ స్టేజ్ దాకా వెళ్తే పొట్టలో నీటి గడ్డలు కానీ ఇన్ఫెక్షన్స్ కానీ తదితర సమస్యలు వచ్చేదను చాలా రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది.
సో డాక్టర్ గారు, కొంతమందికి స్టోన్స్ అనేది గాల్ బ్లాడర్లో కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. అసలు ఎందుకు గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది ఫామ్ అవుతూ ఉంటాయి, కాజెస్ ఏంటి?
గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది చాలా కామన్గా చూస్తుంటామండి. ఇది ప్రధానంగా లేడీస్లో ఎక్కువ చూస్తుంటాము. మోర్ దాన్ 40-45 ఇయర్స్ వాళ్ళు ప్రెగ్నెన్సీలో ఎక్కువ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. ఒబేస్ పేషెంట్స్లో చూస్తుంటాం. అండ్ కొంతమందికి జన్యుపరమైన తేడాల వల్ల, అంటే ఫ్యామిలీ పరంగానే కొంతమంది గాల్ స్టోన్స్ అనేది వస్తుంటాయి. ఇవి ప్రధానమైన సమస్యలు. ఈ గాల్ బ్లాడర్ వల్ల చాలామందికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి. వీటిని ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్స్ అంటాం. కొంతమందిలో ఈ గాల్ స్టోన్స్ వల్ల సిమ్టమ్స్ వస్తాయి. ఆ సిమ్టమ్స్ ఏంటంటే పొట్ట నొప్పి, వాంతులు రావచ్చు, కొంతమందిలో కామెర్లు కూడా రావచ్చు. ఈ ఏసిమ్టమాటిక్ గాల్ స్టోన్స్కి మనం ఎటువంటి సర్జరీ వాళ్ళకి పేషెంట్స్కి రీఅష్యూరెన్స్ ఇచ్చేసి వాళ్ళకి చెప్తాం, ఇటువంటి లక్షణాలు వస్తే మాత్రమే రావాలి అని. ఎప్పుడైనా సరే పేషెంట్స్కి ఇటువంటి లక్షణాలు వస్తాయి అంటే నేను ఇందా చెప్పినట్టుగా పొట్ట నొప్పి కానీ, వాంతులు కానీ, కామెర్లు కానీ ఇవి కానీ వస్తే డాక్టర్ సంప్రదించి ఈ లక్షణాలు గాల్ బ్లాడర్ స్టోన్స్ వల్ల అనుకుంటే వాటికి లాప్రోస్కోపిక్ కోలిసిస్టెక్టమీ అనేది చేయించుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేది అవి పిత్తాశయ వాహికలోకి జారుతాయి. జారినప్పుడు ERCP అనే ఒక ఎండోస్కోపీ చికిత్సా విధానం చేయించుకోవాలి. ఇందాక చెప్పినట్టు గాల్ బ్లాడర్ స్టోన్స్ అందరికీ ఎటువంటి సర్జరీ కూడా ఎటువంటి అవసరం లేదు. కొంతమందికి మాత్రమే ఈ ట్రీట్మెంట్, సర్జికల్ ట్రీట్మెంట్ చేయించుకోవాల్సి వస్తుంది. వీటిని ప్రధానంగా రాకుండా చేయాలి అంటే జీవనశైలి మార్పులు ప్రధానంగా ఇవి ఎక్సర్సైజ్ చేయటం, బరువు తగ్గటం, బ్లడ్లో కొలెస్ట్రాల్ని తగ్గించుకోవటం, ఇవన్నీ చేసుకుంటా ఉంటే రాకుండా ఉంటే ఆర్ వచ్చినా సరే స్టోన్స్ని సైజ్ పెరగకుండా మనం కొంతవరకు అయినా సరే నివారించుకోవచ్చు.
సో రీసెంట్ టైమ్స్లో డాక్టర్ గారు ఐబీడీ అనేది చాలా ర్యాపిడ్లీ ఇంక్రీజ్ అవుతుందని కొన్ని రిపోర్ట్స్లో చెప్తున్నారు. సో అండ్ చాలామందికి ఐబీడీ అంటే అవేర్నెస్ లేదు. అసలు ఐబీడీ అంటే ఏంటి, కాజెస్ ఏంటి?
ఐబిడి అంటే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ అండి. ఇది ప్రధానంగా మనకి వెస్ట్రన్ డిసీజ్ అన్నట్టుగా అనుకునే వాళ్ళం ఒక 20-30 సంవత్సరాల క్రితం. కానీ మన దేశంలో వెస్టర్నైజ్డ్ డైట్ వల్ల, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, కొన్ని తెలియని కారణాల వల్ల మన దేశంలో ఐబిడి పేషెంట్స్ చాలా ఎక్కువగా చూస్తున్నాం అన్నమాట. ఈ ఐబిడిలో ప్రధానంగా రెండు రకాల వ్యాధులు ఉంటాయి. ఒకటి అల్సరేటివ్ కొలైటిస్ అని, ఒకటి క్రాన్స్ డిసీజ్ అని. ఈ క్రాన్స్ డిసీజ్ మాత్రం చాలా ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. ఒకటేంటంటే డయాగ్నోస్టిక్ క్యాపబిలిటీ అంటే వల్ల కూడా ఎక్కువగా చూస్తాం. అంటే కొలనోస్కోపీ వల్ల, ఎక్కువగా కొలనోస్కోపీ చేయటం వల్ల, సిటీ స్కాన్ చేయటం వల్ల కూడా ఎక్కువ ఎక్కువ పేషెంట్స్ని కనుగొలుగుతున్నాం. ఈ క్రాన్స్ డిసీజ్ అనేది క్రానిక్ అల్సరోస్ట్రిక్చరస్ డిసీజ్ అనమాట. అంటే ఇది జీర్ణవాహికలో ఏ వ్యాధినైనా సరే, ఏ పార్ట్నైనా సరే ఇది ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఈసోఫాగస్ నుండి యానస్ వరకు కూడా ఇది వీటి వల్ల ఏంటంటే అల్సర్స్ ఫామ్ అయ్యి స్లోగా అది దారి అనేది చిన్నగా అయిపోతుంది. అంటే స్ట్రిక్చర్స్ ఫామ్ అవుతాయి అనమాట. ఈ స్ట్రిక్చర్స్ ఫామ్ అయినప్పుడు పొట్ట నొప్పి రావటం, రక్తహీనత అవటం, మోషన్స్ తేడాగా అవటం, అంటే మోషన్స్ అప్పుడప్పుడు ఎక్కువ అవటం, అప్పుడప్పుడు తక్కువ అయిపోవటం, బరువు తగ్గిపోవటం అనేది జరుగుతుంటుంది. ఈ క్రాన్స్ డిసీజ్తో ఉన్న సమస్య ఏంటంటే అది వ్యాధి మొదలైనప్పుడే గుర్తించడం అనేది కష్టం. ఎందుకంటే చాలా జనరల్ సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. అంటే పొట్ట ఉబ్బరంగా ఉండొచ్చు, ఇండైజెషన్గా ఉండొచ్చు. కానీ వ్యాధి అనేది ఒక స్థాయి దాటిన తర్వాత మనకి సిటీ స్కాన్ ద్వారా కానీ కొలనోస్కోపీ ద్వారా మన అండ్ బయాప్సీ ద్వారా నిర్ధారించుకోవచ్చు.
ఈ క్రాన్స్ డిసీజ్ అని నిర్ధారణ అయితే ఎఫెక్టివ్ మెడిసిన్స్ ఉన్నాయన్నమాట. అంటే క్రాన్స్ డిసీజ్ యొక్క సివియారిటీ బట్టి, అంటే మైల్డ్, మోడరేట్, సివియర్ బట్టి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి. కానీ ఈ మెడిసిన్స్ అనేది చాలా కాలం వరకు వేసుకోవాలి. ఇవి ఎందుకంటే ఇది ఆటో ఇమ్యూన్ డిసీజ్ అనమాట. అంటే ఈ ఎనీ ఇన్ఫెక్షన్ వల్ల కాదు, any auto immune disease treatment కూడా చాలా కాలం అనేది వేసుకోవాలి. అండ్ ఒకవేళ మెడిసిన్ ఆపినా సరే రెగ్యులర్ ఫాలోఅప్ అనేది ఉండాలని, every 6 months at least 1 year అయినా సరే blood test, colonoscopy, CT scan and ఇవన్నీ చేసుకుంటూ వ్యాధి ఏ స్టేజ్లో అని తెలుసుకోవాలి. ఇంకొక వ్యాధి ఏంటంటే అల్సరేటివ్ కొలైటిస్ అంటాం. ఈ అల్సరేటివ్ కొలైటిస్ అంటే పెద్ద పేగు వాపు అనమాట. ఈ అల్సరేటివ్ కొలైటిస్ అనేది చిన్న పేగు కానీ వేరే ఇతరత్ర అవయవాల్ని డ్యామేజ్ చేయదు, ఓన్లీ పెద్ద పేగు, ఎస్పెషల్ మలద్వారం పైన. వీటి వల్ల ఏంటంటే మోషన్స్ అవుతాం, అంటే బ్లడ్ పోతూ ఉంటుంది. అండ్ ఇది కొలనోస్కోపీ ద్వారా అండ్ బయాప్సీ ద్వారా నిర్ధారించుకోవచ్చు. వీటికి ఈ అల్సరేటివ్ కొలైటిస్ కూడా దీర్ఘకాలికంగా మెడిసిన్స్ వేసుకోవాలి. అండ్ వేసుకున్న తర్వాత చాలా వరకు కంట్రోల్ అయింది. కొంతమందిలో కంట్రోల్ కాని పేషెంట్స్లో ఏంటంటే కొన్ని హయ్యర్ మెడికేషన్స్ లైక్ బయాలజిక్స్ అనేది యూజ్ చేయాల్సి వస్తుంది.
సో డాక్టర్ గారు, ఎండోస్కోపీ అనగానే చాలామంది భయపడిపోతూ ఉంటారు. చాలా పెద్ద ప్రాసెస్, చాలా పెయిన్ఫుల్ ప్రాసెస్ అని కొంతమందికి ఫోబియా కూడా ఉంది. అసలు నిజంగానే ఎండోస్కోపిక్ అనేది పెయిన్ఫుల్ ప్రాసెసా, లేదా ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది యాక్చువల్గా?
ఎండోస్కోపీ అనేది ఇప్పుడు చాలా సింప్లిఫై అయిపోయిందండి. ఎందుకంటే ఈ టెక్నాలజీ, ఎండోస్కోపీ యొక్క టెక్నాలజీ బెటర్ అవటం వల్ల ఏంటంటే చాలా థిన్ స్కోప్స్ వచ్చినాయి, ఫ్లెక్సిబుల్ స్కోప్స్ వచ్చినాయి అన్నమాట. వీటి వల్ల పేషెంట్ కంఫర్ట్ అనేది చాలా ఇంప్రూవ్ అయిపోయింది. కానీ పేషెంట్ యొక్క భయాన్ని మేము చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు అని. ఇంకా బాగా భయపడుతున్న వాళ్ళకి ఏంటంటే మేము కాన్షియస్ సెడేషన్లో చేసేస్తాం అనమాట. అండ్ వేరే ఎండోస్కోపీలో ప్రధానంగా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి అప్పర్ జీ ఎండోస్కోపీ అని, కొలనోస్కోపీ అని. అప్పర్ జీ ఎండోస్కోపీ అంటే అన్నవాహిక, స్టమక్ అండ్ చిన్న పేగులో మొదటి భాగం అంటే డియోడినం వరకు చూస్తాము. కొలనోస్కోపీ అంటే పెద్ద పేగు చూడటానికి ఉపయోగపడేది. ఇవి ప్రధానంగా దేనికంటే డిస్పెప్టిక్ సిమ్టమ్స్, ఎస్పెషల్లీ 50 ఏళ్ళు దాటిన వాళ్ళు, రక్తహీనత, బరువు తగ్గిపోయిన వాళ్ళు, కొంతమందిలో పొట్ట నొప్పి ఆర్ సిటీ స్కాన్లో ఏమైనా గడ్డలు ఉన్నా సరే ఈ వీటికి యూజ్ ఈ టెస్ట్ అనేది చేస్తుంటాం. నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఈ చాలా టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్ అయింది, చాలా ఫ్లెక్సిబుల్ స్కోప్స్ వచ్చినాయి. ఇంతకు ముందులాగా స్కోప్స్ ఏంటంటే చాలా థిక్గా ఉండేవి, చాలా డిస్కంఫర్ట్ ఉండేది పేషెంట్స్కి. ఇప్పుడున్న స్కోప్స్ వల్ల ఏంటంటే పేషెంట్ యొక్క కంఫర్ట్ లెవెల్ బెటర్గా ఉంటుంది. ఇంకా మేమేంటంటే పేషెంట్స్కి ఇంకా కంఫర్ట్ బెటర్ చేయడానికి ఇంకా సెడేషన్ ఇస్తాము. ఈ సెడేషన్ ఇస్తే పేషెంట్ నిద్రలోకి జారుకుంటారు. ఆ సమయంలో మేము endoscopy or colonoscopy or any other procedure చేస్తాం. వీటి వల్ల పేషెంట్ యాక్సెప్టెన్స్ కూడా చాలా పెరిగింది.
So common gastro intestinal disorder గురించి వివరించినందుకు thank you so much అండి. సో ఇది ఇవాల్టి Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు చూస్తుండండి TV9.